ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ మహారాజు కట్టుబట్టలతో రాజ్యమును వదిలిపెట్టి భాగీరథి తీరమునకు వెళ్ళటం గురించి ఈ వార్త అంతా కూడా అడవులకు కూడా ప్రాకింది. అక్కడి నుండి వేలాది ఋషులు దండ కమండలములతో బారులు తీరి భాగీరథి తీరమునకు వచ్చిరి. భాగీరథి తీరమంతయు కూడా ఒక తిరునాళ్ళ వలె కిటకిటలాడతొడిగెను. ఎక్కడ చూచినను ఓంకారములు, నామస్మరణలు, వేదఘోష మిన్నుముట్టుతున్ననై. కొందరు శాపమిచ్చినటువంటి ఋషికుమారుని నిందించుచుండరి. ఈ రీతిగా భాగీరథి తీరమున ఇసుక నీరు కనిపించగా మనుషులతో కప్పినట్లు కనిపించింది. ఇంతలో మహారాజుపై ఎంతయో దయాభిమానముల ఒక వృద్ధ ఋషి మహారాజు చెంతకు వచ్చి ప్రేమ అశ్రువులు రాజుచు, మహారాజా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా చెప్పుకునిచుండు గాలి వార్తలు విని సత్యమును తెలుసుకున్నటకై నడువలేని నేను నీపై గల దయచే పొరిగిడి వస్తిని. అసలు కథ ఏమిటో, తమరు ఇంతటి తీవ్ర వైరాగ్యము పూనుటకు కారణమేదియో, తమ పోటీ ధర్మాత్మనకు మునికుమారుడు శాపమిచ్చుడు గల అంతరార్థమేమిటో తెలిపి మమ్ము తృప్తి పరుపుము. రాజ్యములోని ప్రజలు పడుతున్నటువంటి బాధను చూడలేకున్నాను. తండ్రి సమానమైనటువంటి ప్రభువు ఈ రీతిగా సర్వసంగ పరిత్యాగియై ప్రజల మొరలను ఏ మాత్రము లక్ష్యము చేయక వారిలో కనీసము శాంతి వచనములైనను తెలుపుక ఇట్లు మౌనవ్రతుడై నదీ తీరమున తిండి తీర్థాదులు మాని తీవ్ర తపము ఆచరించుచుండటచే అంతఃపుర స్త్రీలు, రాణులు, మంత్రులు నీటి నుండి వేరైన చేపల వలె తప్పించుచున్నారు. రాజ్యమున ఇట్టి ఘోర అశాంతి చేకూర్చిన ఆ మునికుమారుడు నిజముగా మునికుమారుడా, మాకేమియో బోధపడకున్నది అని వృద్ధముని ఎంతో ప్రేమ శాంత వచనములతో ప్రశ్నించిన ప్రశ్నకు మహారాజు కన్నులు విప్పి మునికి నమస్కరించి, మహాత్మా, మీ పోటీ మహర్షుల చెంత దాచునదేమున్నది? దాచినను దాగునట్టిది కాదు. నేను వేటకై అడవికి వెళితిని. అచట అనేక మృగములు కనిపించి చెల్లాచెదరైనవి. నా వెంట ఏ కొద్దిమంది పరిచారకులు మాత్రమే వచ్చి ఉండుట చేత ఒక్కొక్కరు ఒక్కొక్క దిశకు ఆ మృగములు తరుముకొని వెళ్ళిరి. నేను కూడాను ఒక మృగమును వెంటాడుతూ కడకు మృగము దొరకకపోవటయే కాక ఆకలి దప్పులు నన్ను చాలా బాధించెను. అట్టి బాధతో తీక్షణమైన వేడి వాతావరణంలో ఎట్లనో ఒక ఆశ్రమము చేరుకుంటేని. అది శమిక మహర్షి ఆశ్రమమని అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసినది. సరే, లోనికి వెళ్ళి ఆకలి దప్పులు చే బాధపడుతున్న నేను అనేక పర్యాయములు ఎవరైనా లోను ఉన్నవారు వస్తురేమో అని కేకలు వేసి పిలిచి తిని ఎంతసేపటికి జవాబు కానీ మనిషి కానీ కనిపించలేదు, వినిపించలేదు. లోపల ప్రవేశించి చూడ ఎవరునూ లేరు. ఒక మహర్షి తపస్సును మైమరచి ఉండుట చూచి తిరిగి వాపసు వచ్చుచుండా నా కాలికేదియో మెత్తగా సోకెను. అది త్రాడని తలంచి కాలితో పైకెత్తి చూడ అది మృత సర్పముగా కనిపించెను. దాన్ని చూచిన తక్షణమే నా బుద్ధి భ్రష్టమై ఆ చచ్చిన సర్పమును తపస్సు ఆచరించున్నటువంటి ఆ తేజస్సు మెడన వైచి తిరిగి రాజధాని మార్గము పట్టి తిని. అది ఎట్లో ఆ మునికుంభానికి తెలిసి అతను సహించలేక తన తండ్రి మెడ ఉన్నటువంటి పామే తక్షకుడై నేటికి 7వ దినమున ఈ వేసిన వ్యక్తిని కరచి ప్రాణము తీను కాక అని శపించెను. తదుపరి ఆ ఆశ్రమం నుండి నాకు ఈ వార్త పంపగానే నేను చేసినటువంటి అపరాధమును నేను తెలుసుకొని ఇట్టి అధర్మరాజునకు ఈ రాజ్యమున స్థానము లేదని తలంచి సర్వసంగ పరిత్యాగినై ఈ 7 దినములు శ్రీహరి చింత లోనైనా సరే శ్రీహరి చింత ఎందైనాను కాలము గడుపుట మహాభాగ్యమని విశ్వసించి ఇచ్చట చేరితిని అని జరిగిందంతయో మహారాజు తెలుపుచుండా చేరిన వేలాది ప్రజలు, మునులు, ఋషులు, రాజులు, మంత్రులు విని సత్యమును తెలుసుకున్న వారై పరిపరి విధముల అపోహలకు గురి అయిన వారి భావములను మార్చుకొని మహారాజునకు ఆ శాపమేమియో కీడు జరుపుకుండుగా కానీ అందరూ ప్రార్థన చేయమని. సాయిరాం. సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.